శాస్త్రం ఒక ప్రమాణం. అలాగే మన దేశంతో పాటు ఇదిగో ఈ శ్రీలంక కూడా మనకి ప్రమాణం. దాంతోపాటు ఇండోనేషియా, బాలి, ఇలా ఇతర దేశాల్లో కూడా రామాయణం జరిగిందనడానికి ప్రమాణం ఉంది. ఇప్పుడు మనం ఏం కోట చూసాం? రావణుడి యొక్క కోట. ఆయన ఏం చెప్పాడు గైడు? ఇందులో మా దేశానికి ఆల్వేస్ కనెక్షన్ విత్ ఇండియా అని చెప్పాడు కదా. ఎందుకంటే రామాయణంలోనే చెప్పబడింది, ఈ భూమండలం అంతా ఎవరిదే? ఇక్ష్వాకు వంశస్థులది. కాబట్టి ప్రపంచం అంతా రాముల వారిదే. అలాగే మహాభారతం మనం చూస్తే ఈ భూమండలాన్ని చిట్ట చివరగా ఏలినటువంటి రాజు ఎవరు? జనమేజయుడు, జనమేజయ మహారాజు. ఆయన ప్రపంచం అంతా ఫైనల్గా పరిపాలించాడు. ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి స్ప్లిట్టింగ్ అవడం జరిగింది. అయితే ఈ స్ప్లిట్టింగ్లు ఎంత దాకా వచ్చినాయి అంటే, సనాతన ధర్మాన్ని అత్యధికులు ఆచరించేటువంటి దేశం భారతదేశం. దాన్ని కూడా రెండుసార్లు స్ప్లిట్ చేశారు. ఇంకా చేయడానికి రెడీగా ఉన్నారు. ఇలాంటివి జరగకూడదంటే మనం ఏం చేయాలి? మనం హిందువులుగా ఉండాలి. రామాయణం నుంచి ఏం నేర్చుకోవాలి అనేది మనం నేర్చుకోవాలి. Rama is a good son, Rama is a good brother, Rama is a good king and Rama is a exemplary friend, also husband, also father. అలాగా రాముడు అన్ని పాత్రల్లోనూ ఉత్తమోత్తమైనటువంటి వాడు. అటువంటి రాముడు ఈ లంకకి ఎందుకు వచ్చాడు? సీతాదేవిని రక్షించడానికి. అదే రాముడు లాంటి వాడు కాని వాడు ఎలా ఉంటాడు అంటే, వాడి పేరు అఫ్జల్ ఖాన్. వాడికి 60 మంది పిల్లలు, అందులో ఎత్తుకొచ్చిన వాళ్ళే. ఈ 60 మంది భార్యల్ని వాడు శివాజీతో యుద్ధానికి వెళ్ళేటప్పుడు కొనమించి కింద వచ్చాడు ఆ ప్రేమ చేత. ఒకవేళ వెనక్కి రాకపోతే ఎవరైనా అనిపిస్తారుగా, ఆ ప్రేమ చేత కొనమించి తోసాడు. ఎప్పటికీ మీరు కర్ణాటక వెళ్తే ఆ 60 సమాధులు చూడొచ్చు. 60 సమాధులు కట్టించిన తర్వాత యుద్ధానికి వెళ్ళాడు శివాజీ. ఒకవేళ వాడిని లేపేస్తే అనేటువంటి అనుమానం చేత అక్కడ శివాజీ వాడిని ధమ్కి ఇచ్చి లేపేశాడు. మనం ఇప్పుడు మూవీస్ కూడా వచ్చినాయి. అలాగే చావా అనేటువంటి సినిమా ఇప్పుడు వస్తుంది. వివేక్ ఎం కౌశల్ అబ్బాయి విక్కీ కౌశల్ చాలా అద్భుతంగా శివాజీ మహారాజ్ యొక్క తనయుడు శంభాజీ యొక్క లైఫ్ స్టోరీ. ఇప్పటిదాకా పొదుపుగా బట్టలు కట్టుకున్నటువంటి రష్మిక అనే అమ్మాయి అందులో చాలా అదుపుగా అతని భార్యగా రాణిలాగా నటిస్తుంది. సో ఈ సినిమా చాలా బాగా, అబ్బాయి 85 కేజీలు ఉండేవాడు 110 కేజీలు బరువు పెరగడమో లేకపోతే 110 నుంచి 85కి రావడమో జరిగింది. చాలా కష్టపడి అతను చాలా బాగా చేశాడు. రేపు 12వ తారీఖు ఎప్పుడో అది రిలీజ్ అన్నారు. సో అలాంటి సినిమాలు మనం చూడటం ద్వారా ఇంకా అలాంటి సినిమాలు వస్తాయి, మన వాళ్ళకి చరిత్ర తెలుస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు చదవడానికి బద్ధకం కదా. ఈ శంభాజీ మహారాజు శివాజీ కొడుకు 40 రోజులు, రంగన్ ప్లీజ్, 40 రోజులు అతను ఈ ఔరంగజేబు మతం మారమని రోజుకి ఒక్కొక్క భాగాన్ని ముక్కలు చేస్తూ ఉంటే ఆ బాధను భరించి చనిపోయాడు తప్ప మతం మారలేదు. ఇప్పుడు మోకాలు నొప్పని, ఆయిల్ ప్రార్థన అని, ఇలా పిండాకుడు అని మతం మారేవాళ్ళు ఎంత నీచులో ఎంత డాకూసో అర్థం చేసుకోండి. మళ్ళీ మనం ఏమన్నా అడిగితే రాజ్యాంగం హక్కు ఇచ్చింది అంటారు. నీ ఇంగితం ఏమైంది? నీ సిగ్గు శరం ఏమైంది? అందుకని పౌరుషహీనులైన వాళ్ళు ఒక జాతిగా మనలేరు, నిలబడలేరు. కాబట్టి ప్రపంచంలో మనం అందరి యొక్క మేలు కోరతాం. కాబట్టి మనం బాగుండడం, మనం బలంగా ఉండడం లోకానికి అవసరం. కాబట్టి మనం రామాయణం జరగలేదు అన్న బార్ డ్యాన్సర్కి చెప్పు దెబ్బలాంటి సమాధానమే ఆ రాక్ ఫోర్టు మరియు శ్రీలంకలో ఉన్న బోల్డెన్ ఎవిడెన్సులు, ఇతర దేశాల్లో ఉన్న ఎవిడెన్సులు. వాళ్ళ ఉద్దేశం ఏమిటి? రాముడు లేడు అనిపిస్తే గౌరవం తగ్గిపోతుంది, గౌరవం తగ్గిపోతే రాముడిని నమ్మకపోతే వాళ్ళ మతం పెంచుకోవచ్చు. ఇది వాళ్ళ కాన్సెప్ట్. అందుకే సినిమాల్లో కూడా విలన్స్కి పెద్ద పెద్ద బొట్లు ఎట్టడాలు, తాళ్ళు కట్టడాలు, హీరో ఏమో ఏదో ఇతర మతస్థుడు మంచోడు అన్నట్టు చూపించడాలు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందుకే మన వాళ్ళకి భ్రమ.
ఇంతకుముందు తాజ్మహల్ గిఫ్ట్కి ఇచ్చేవారు, ఇప్పుడు తాజ్మహల్.
మీరు గమనించండి, గత 10 ఏళ్ళుగా ఎవరైనా వస్తే మన దేశానికి, అంతకుముందు ఎవరైనా విదేశీ ప్రధానమంత్రులు వాళ్ళు వస్తే ఫస్ట్ విజిట్ సమాధి దగ్గర తీసుకెళ్ళేవారు. ఏ సమాధి అది? తాజ్మహల్ అనే సమాధి దగ్గరికి. తన భార్య 16వసారి కనలేక చచ్చిపోతే 16వసారి ఆ విధమైనటువంటి వాడకం వాడు చేస్తే చచ్చిపోతే అది లవ్వా కొవ్వా
కొవ్వు.
కదా? అదే లవ్.
అది హైందవ దేవాలయం అంటారు కదా స్వామి.
అది తేజ మహాలయం, అది ఓకే.
అవును.
వాడు ఎక్కడో కప్పెట్టిన ఎముకలు తీసుకొచ్చి అందులో పెట్టాడు.
అవును.
సో అక్కడ ప్రేమకి చిహ్నం అనే డబ్బా కొట్టుకోవడం, రెండోదేమో మన దేవాలయాన్ని ఆక్రమించడం, రెండు ఓకే. అయితే ఈ గత 10 ఏళ్ళలో గమనించండి, జపాన్ ప్రధానమంత్రి కూడా గంగాహారతికి కాశీ వెళ్ళాడు. ఎందుకు? పరిపాలించేవాడు హిందూ కాబట్టి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కాబట్టి నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగా, నా దేశం కరుణాంతరంగా. అది ఎలా అర్థమవుతుంది? ఫర్ దొంగ, అదే నా బెంగ. కాబట్టి మనం ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయకపోతే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు. మీరు గమనించాలి. ఇంత ప్రయాణం చేస్తున్నాం వారం నుంచి శ్రీలంకలో ఎక్కడైనా చెత్త ఉందా రోడ్ల పక్కన?
లేదు.
పోనీ మురికివాడలు ఉన్నాయా?
లేవు.
ప్లాస్టిక్ పేపర్లు డబ్బాలు ఉన్నాయా?
లేవు.
మనం ఏమన్నా నేర్చుకోవాలా వద్దా?
చాలా నేర్చుకోవాలి.
అవునా?
అవునండి.
అందుకే జై లంక, జై జై లంక, జై శ్రీలంక, సో ఎందుకంటే చూడండి, full green, full clean, ఈ రెండే ఉన్నాయి.
జై లంక, జై జై లంక, జై శ్రీలంక. లేను.
అలాగే ఇంత తిరిగితే ఎక్కడ ఆవులు తప్ప గేదెలు గొర్రెలు కనబడలే.
అవునండి.
సో ఆవు సత్వగుణానికి ప్రతీక, ఆవు సత్వగుణానికి ప్రతీక. ఆవుల కోసం వీళ్ళు ప్రత్యేకించి గడ్డి పండించక్కర్లే. రోడ్డు పక్కన చూడండి, ఆవులకి ఇష్టమైనటువంటి గడ్డి.
అవును.
చాగంటి గారు చెప్తారు కదా, ఇది అలా పెడితే చాలు, ఆనందంగా వదిలేస్తే అవి చక్కగా పెరుగుతాయి. కాబట్టి దేశాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, ఈ రెండు చాలా చాలా అవసరం.
అవును. జింకలు నెమళ్ళు ఫ్రీగా తిరుగుతున్నాయి స్వామి.
మీరు చూశారు కదా, నెమల్లో కోళ్ళు తిరిగినట్టు తిరుగుతున్నాయి, జింకలో కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నాయి. ఎవ్వరూ వాటికి హాని చేయట్లేదు. అదే మన దేశంలో అలా తిరిగితే ప్లేట్లోకి వచ్చేస్తాయి, పొట్టలోకి వెళ్ళిపోతాయి. ప్లేటు పొట్ట నా బట్ట.
సో కాబట్టి మనం లంక నుంచి నేర్చుకోవాల్సింది ఖచ్చితంగా ఉంది. చూడండి, అలాగే ఎడ్ల బళ్ళు నడుస్తున్నాయి, గమనించారా?
అవునండి.
ఆ ఎడ్ల బళ్ళు పైన కూడా తాటాకులు.
అవును.
సో ఆరోగ్యపరమైనటువంటిది ఎక్కడున్నా స్వీకరించాలి. మనం ఊరికే పెద్ద తెలివైన వాళ్ళలాగా ప్లాస్టిక్ కాగితాల్లో తింటూ, ప్లాస్టిక్ ప్లేట్లు వాడుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ పాడేస్తూ, దానికోసం సేవ్ నేచరు, దానికోసం ఉద్యమాలు, దానికోసం స్టిక్కర్లు ఎందుకు? ఎందుకండి? మనం ఖచ్చితంగా we must learn a lot from Sri Lanka. చూడండి ఎంత క్లీన్గా ఉంది, ఎంత ప్రయాణం చేయి.
అవును.
వారం 8 రోజులు
అలసట అలసట లేదు.
అదే.
ఇంకో గమనించారు కదా,
అలసట లేదు.
హారన్స్ కూడా లేవండి, సౌండ్ పొల్యూషన్ కూడా లేదు.
ఎక్కడ పెద్ద పెద్ద ఇంతెందుకు అసలు. Even public of Sri Lanka also not violent, a cool people and respecting. And whenever you pass the road they stop the vehicle. మీరు కావాల్సి చెక్ చేయండి, రోడ్డు దాటండి టొక్కడు ఆపేస్తున్నాడు, అడు వెహికల్ ఆపేస్తున్నాడు.
అవునండి. అవును. అవును.
మీరు వెళ్ళండి సార్ అని చెయ్యి ఊపి మనం వెళ్ళాక ముందుకు వెళ్తున్నాడు. అలాగే you can observe nowhere police, ఎక్కడో rarely you can see police.
Discipline.
చూడండి ఎంత ప్రయాణం చేయి. ఈవెన్ సిటీస్ మనకు బోల్డు మంది పోలీసులు కావాలి, బోల్డంత సీసీ కెమెరాలు అవి ఇవి. అంటే ఏమిటి ప్రాబ్లం? మనకి నియమపాలన ఇష్టం లేకపోతే ఈ కష్టాలన్నీ పోలీసులకి ప్రభుత్వానికి వస్తాయి.
అవును.
కాబట్టి స్వయం క్రమశిక్షణ కలిగి దేశాన్ని శుభ్రంగా పెట్టుకుని, దేహాన్ని శుభ్రంగా పెట్టుకుని వచ్చే తరానికి దాన్ని అందించవలసిన బాధ్యత ఎవరిదే?
మనదే.
కాబట్టి నేను ఎప్పుడైనా మిగిలినటువంటి రాజకీయ నాయకులు అందరికీ చెప్తాను, కనబడితే నాకు ఎప్పుడు నాకు కలిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి చెప్తా. ఎందుకంటే మరి అతను గ్రామీణ శాఖ కదా, ఒక 3 రోజుల్లో 2 రోజుల్లో వీలున్నంత మట్టికి బై రోడ్డు శ్రీలంక చూసిరండి.
అవును.
ఎందుకు? ఓహో, మన రాష్ట్రంలో మన పల్లెల్ని ఇంత శుభ్రంగా పెట్టుకోగలమా? ఎక్కడన్నా ఫ్లెక్సీ కనబడిందా?
No, nothing.
Plastic కాగితం లేదు, ఫ్లెక్సీ లేదు, పోనీ తుడిచేవాళ్ళు కూడా కనబట్టలేదు. గమనించారా?
అవునండి.
తుడిచేవాళ్ళు ఎప్పుడు 24 గంటలు చీపురట్టుకుని ఎవడో కనపట్టలే. ఊళ్ళు చూస్తే శుభ్రంగా ఉన్నాయి, పట్టణాలు చూస్తే శుభ్రంగా ఉన్నాయి, దేవాలయాలు చూస్తే శుభ్రంగా ఉన్నాయి. అది మనకో గుడి దగ్గర కూడా గబ్బు చేసేస్తూ ఉంటారు.
Army people are doing.
మరకలమయం.
ఏమండి?
Army people are doing this cleanliness.
మరకలమయం.
అసలు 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 మీరు గమనించండి, ఏ ఊరు చూసినా పచ్చదనం, ఏ ప్లేసు ఏ రోడ్డు చూసినా క్లీన్ క్లీన్, how beautiful.
అవును.
ఎవరు శుభ్రం చేస్తున్నారో తెలదు కానీ ఏ రోడ్డు చూసినా క్లీన్గా ఉంటుంది, ఏ ఊరు చూసినా పచ్చదనం. అది సిటీతో సిటీయా పల్లె అన్న తేడా లేకుండా. కాబట్టి మనం శ్రీలంక నుంచి ఈ ఒక్క విషయం బాగా నేర్చుకుని చూడండి, అసలు చూడండి.
Road signals are designed like
road signals అంత బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి, ఎక్కడ కచరా రోడ్స్ లేవు, అన్నీ పర్ఫెక్ట్గా, పచ్చదనం, అసలు కరువు లేదు. మీరు గమనించాలి ఎంత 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 ప్రయాణం చేసినా. అమ్మా
రోడ్ డివైడర్ కూడా లేదు ఇక్కడ. అమ్మగారు అబ్జర్వేషన్.
ఇక్కడ.
అబ్బా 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 అమ్మా, ఎవరు రేవతి గారా?
No pollution.
sir,
Revathi గారా?
ఎవరని చెప్పింది?
రేవతి గారు.
Give the big hand.
Speed breakers కూడా లేవు.
Speed breakers ఎక్కడా మనం ఎంతవరకు దాటినట్లేదు.
డివైడర్లు చూడలేదు.
వండర్ఫుల్ పాయింట్ వీరభద్రం గారు, give one more big hand. Speed breakers కనపడలేదు, డివైడర్స్ లేవు.
No pollution.
మనోళ్ళు ఇప్పుడు ఈ వీడియో విన్నాక వాళ్ళ దేశం అభివృద్ధి చెందలేదు అందుకే డివైడర్ లేవంటారేమో.
ఏంటది?
ఎక్కడ పడితే అక్కడ బ్రేకులు వేస్తే అందో అభివృద్ధి ఉంది
మన దేశం అభివృద్ధి చెందలేదు, డివైడర్స్ లేకపోవడం మూలకంగా అంటారేమో మన వాళ్ళు అంటే.
అంటే వీళ్ళకి క్రమశిక్షణ ఉంది కాబట్టి డివైడర్లు అక్కర్లేదు, వీళ్ళకి డిసిప్లిన్ ఉంది కాబట్టి డివైడర్ అక్కర్లేదు, వీళ్ళకి కంట్రోల్ ఉంది కాబట్టి స్పీడ్ బ్రేకర్లు అక్కర్లేదు.
Discipline main. They are not overtaking the vehicle.
ఇంకో పాయింట్ గమనించారా? One more point, ఎక్కడైనా ఎవరైనా బైక్ నడిపితే వెనకాలోళ్ళు ముందోళ్ళు ఇద్దరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ పెట్టుకుంటున్నారు. కాలితే అబ్జర్వ్ చేయండి, చూడండి, అదిగో ఆ బైక్ వస్తుంది చూడండి.
అవునండి,
పల్లెటూరు అయినా సరే వెనకాల ఇంకో బైక్ వస్తుంది చూడండి.
అవును.
ఇద్దరు వెనక ముందు ఇద్దరు కూడా, వెనక ముందు ఇద్దరు హెల్మెట్ కామను, గమనించండి.
హెల్మెట్లు.
ఎందుకు నేర్చుకో నువ్వు? Why don't you learn? కాబట్టి మనం నేర్చుకుందాం, మన తప్పులుంటే మార్చుకుందాం, కష్టం వస్తే ఓర్చుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామాయణాన్ని చదవండి, రామాయణాన్ని చాటండి. ఒక పాట చెప్తాను, పాడండి. మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం మనదేనోయ్,
భారతదేశం మనదేనోయ్,
మనదేనోయ్ భారతదేశం,
మనదేనోయ్ భారతదేశం,
భారతదేశం మనదేనోయ్.
భారతదేశం మనదేనోయ్.
దిక్కులన్నీయు పిక్కటిల్లగా,
దిక్కులన్నీయు పిక్కటిల్లగా.
భారతమాతకు జయ్యనవోయ్.
భారత మాతకు జయ్యనవోయ్.
భారతమాతకు జయ్యనవోయ్.
భారత మాతకు జయ్యనవోయ్.
మనదేనోయ్ భారతదేశం.
మనదేనోయ్ భారతదేశం.
భారతదేశం మనదేనోయ్.
భారతదేశం మనదేనోయ్.
రాముని కన్నా భారతి నీది.
రాముని కన్నా భారతి నీది.
సీతను గన్నా పవిత్ర భూమి.
సీతను కన్నా పవిత్ర భూమి.
ఆంజనేయుడు లక్ష్మణ భరతులు.
ఆంజనేయులు లక్ష్మణ భరతులు.
ఆంజనేయుడు లక్ష్మణ భరతులు.
ఆంజనేయుడు లక్ష్మణ భరతులు.
ఆదర్శములు నీకురా.
ఆదర్శములు నీకురా.
ఆదర్శములు నీకురా.
ఆదర్శములు నీకురా.
ఆ చంద్రార్కం ఆదర్శంబది.
ఆ చంద్రార్కము ఆదర్శంబది.
రామాయణమని చాటాలో.
రామాయణమని చాటాలో.
రఘురాముని చరితం నాదనవో.
రఘురాముని చరితము నాదనవోయ్.
మనదేనోయ్ భారతదేశం.
మనదేనోయ్ భారతదేశం.
భారతదేశం మనదేనోయ్.
భారతదేశం మనదేనోయ్.
ధర్మరాజును కన్న భారతి.
ధర్మరాజును కన్న భారతి.
భగవద్గీతను ఇచ్చిన భారతి.
భగవద్గీతను ఇచ్చిన భారతి.
వేన వేలుగా ధర్మ సూక్ష్మములు.
వేల వేలుగా ధర్మ సూక్ష్మములు.
వేన వేలుగా ధర్మ సూక్ష్మములు.
వేల వేలుగా ధర్మ సూక్ష్మములు.
భారతమందున కలిగిన భారతి.
భారతమందున కలిగిన భారతి.
ప్రపంచమునకే నీతి నేర్పగల.
ప్రపంచమునకే నీతి నేర్పగల.
పంచమ వేదం నాదనవోయ్.
పంచమ వేదం నాదనవో.
ఆ మహాభారతం నాదనవో.
ఆ మహాభారతం నాదనవోయ్.
మనదేనోయ్ భారతదేశం.
మనదేనోయ్ భారతదేశం.
భారతదేశం మనదేనోయ్.
భారతదేశం మనదేనోయ్.
పుష్యమిత్రుడు తాంత్యా తోపే.
పుష్యమిత్రుడు తాంత్యా తోపే.
రుద్రమదేవి ఝాన్సీ రాణులు.
రుద్రమదేవి ఝాన్సీ రాణులు.
పుష్యమిత్రుడు తాంత్యా తోపే.
పుష్యమిత్రుడు తాంత్యా తోపే.
రుద్రమదేవి ఝాన్సీ రాణులు.
రుద్రమదేవి ఝాన్సీ రాణులు.
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన.
సువర్ణ పుటలతో చరిత్ర నింపిన.
భారతి బిడ్డలు వారనవోయ్.
భారతి బిడ్డలు వారనవోయ్.
వారంతా నా వారనవోయ్.
వారంతా నా వారనవోయ్.
మనదేనోయ్ భారతదేశం.
మనదేనోయ్ భారతదేశం.
భారతదేశం మనదేనో.
భారతదేశం మనదేనోయ్.
ఆదిశంకరుని శంకారావం.
ఆదిశంకరుని శంకారావం.
అగస్త్యమౌని ధర్మ ప్రచారం.
అగస్త్యమౌని ధర్మ ప్రచారం.
ఆదిశంకరుని శంకారావం.
ఆదిశంకరుని శంకారావం.
అగస్త్యమౌని ధర్మ ప్రచారం.
అగస్త్యమౌని ధర్మ ప్రచారం.
సమర్థ రాముడు పరమహంసలకు.
సమర్థ రాముడు పరమహంసలకు.
సమర్థ రాముడు పరమహంసలకు.
సమర్థ రాముడు పరమహంసలకు.
జన్మనిచ్చిన పుణ్యభూమిది.
జన్మనిచ్చిన పుణ్యభూమిది.
జన్మనిచ్చిన పుణ్యభూమిది.
జన్మనిచ్చిన పుణ్యభూమిది.
ప్రపంచ సభలో గర్జన చేసిన.
ప్రపంచ సభలో గర్జన చేసిన.
ప్రపంచ సభలో గర్జన చేసిన.
ప్రపంచ సభలో గర్జన చేసిన.
భారతవాణి నాదనవోయ్.
భారతవాణి నాదనవోయ్.
ఆ వివేకవాణి నాదనవోయ్.
ఆ వివేకవాణి నాదనవోయ్.
మనదేనోయ్ భారతదేశం.
మనదేనోయ్ భారతదేశం.
భారతదేశం మనదేనో.
భారతదేశం మనదేనోయ్.
దిక్కులన్నీయు పిక్కటిల్లగా.
దిక్కులన్నీయు పిక్కటిల్లగా.
భారత మాతకు జయ్యనవోయ్.
భారత మాతకు జయ్యనవోయ్.
భారత మాతకు జయ్యనవోయ్.
భారత మాతకు జయ్యనవోయ్.
భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇందులో మనం తలుచుకున్నటువంటి పేర్లు రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఇలా పుష్యమిత్రుడు, తాత్యా తోపే, రుద్రమదేవి, ఝాన్సీ రాణి, సమర్థరాముడు, వివేకానంద స్వామి, వీళ్ళందరినీ తలుచుకున్నాం. వీళ్ళందరూ మన దేశానికే కాక ప్రపంచానికి ఆదర్శప్రాయులు. ఇటువంటి వారికి వారసులుగా మనం ఎంత బాధ్యతతో వ్యవహరించాలో కొంచెం దృష్టిలో పెట్టుకోండి. వాటిని వచ్చే తరానికి అందించడానికి ప్రయత్నం చేయండి. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వస్తి.